కార్తీక దీపం సీరియల్ ఈరోజు ఎపిసోడ్లో దీపా కార్తీక్ డాక్టర్ రూమ్ నుంచి బయటికి వస్తుండగా దశరథ్, జ్యోత్స్న, శివనారాయణ ఎదురవుతారు. వీళ్లను కూడా టెస్ట్లకి రమ్మన్నారా డాడీ అని అంటుంది జ్యోత్స్న. వాళ్ళు వచ్చిన విషయం నాకు తెలియదు అంటాడు దశరథ్. మీరు అన్నీ వాళ్ళతో చెప్పే చేస్తారు కదా అని అంటుంది జ్యోత్స్న. నీతో రెండోసారి బ్లడ్ శాంపిల్స్ ఇప్పించాలని తీసుకొచ్చింది నేను, ఈ విషయం కార్తీక్కి తెలియదు అని అంటాడు దశరథ్. మీరెందుకు వచ్చారు కార్తీక్ అని అడుగుతాడు శివనారాయణ. దీపను గైనకాలజిస్ట్కి చూపిద్దామని తీసుకొచ్చాను అని చెప్తాడు కార్తీక్. అయితే మీరు డాక్టర్ హారిక దగ్గర నుంచి ఎందుకు వస్తున్నారు అని జ్యోత్స్న అడుగుతుంది. సుమిత్రమ్మ గురించి మాట్లాడడానికి వెళ్ళాము అంటుంది దీప. డాక్టర్ గారు ఏం చెప్పారు, మీరెందుకు అంత డల్గా ఉన్నారు అని అడుగుతాడు శివనారాయణ. సాయం చేయగలిగే స్థితిలో ఉండి చేయలేకపోతే అంతకు మించిన బాధ మరొకటి ఉండదని అంటాడు కార్తీక్. నిజమే, మనలో ఎవరో ఒకరు డోనర్ అయినా సుమిత్రకు ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు అని ఫీల్ అవుతూ ఉంటాడు శివనారాయణ. సరే మేం వెళ్తామని చెప్పేసి అక్కడి నుంచి కార్తీక్, దీప ఇద్దరు కూడా వెళ్ళిపోతారు. ఇక డాక్టర్ హారిక దగ్గరికి వెళ్తారు శివనారాయణ, జ్యోత్స్న, దశరథ. చెప్పకుండా వచ్చాము, సారీ డాక్టర్ అని అంటాడు దశరథ్. పర్వాలేదు, కానీ మళ్ళీ ఎందుకు వచ్చారో తెలుసుకోవచ్చా అని అడుగుతుంది డాక్టర్. అప్పుడు తప్పు మా వైపు నుంచి కూడా జరిగి ఉండొచ్చు, అందుకే రెండోసారి బ్లడ్ శాంపిల్స్ ఇవ్వడానికి వచ్చాము అని చెప్తాడు శివనారాయణ. అవును, తప్పు మీ వైపు నుంచే జరిగింది, అసలు జ్యోత్స్న మీ మనవరాలే కాదు అని మనసులో అనుకుంటూ ఉంటుంది డాక్టర్. మళ్ళీ మ్యాచ్ కాకపోతే ఎలా అని అడుగుతుంది డాక్టర్. ఈసారి తప్పకుండా మ్యాచ్ అవుతుంది అని చెప్తాడు శివనారాయణ. ఈవిడ ఏంటి నేను కూతురుని కాదన్నట్లు మాట్లాడుతుందని మనసులో అనుకుంటుంది జ్యోత్స్న. ఇక రెస్టారెంట్ నుంచి పదే పదే ఫోన్ రావడంతో అక్కడి నుంచి బయటికి వెళ్తాడు దశరథ. తప్పించుకునే దారి లేక అలాగే ఉండిపోతుంది జ్యోత్స్న. శివనారాయణ పక్కనే ఉండి జ్యోత్స్నతో శాంపుల్స్ ఇప్పిస్తాడు. వీటి రిజల్ట్స్ ఎలాగో నాకు తెలుసు, కానీ బావాదీప ఇక్కడికి ఎందుకు వచ్చారు, ఎందుకు వాళ్ళు బాధగా ఉన్నారు, ఏదో జరిగింది, ఎలాగైనా తెలుసుకోవాలి అని మనసులో అనుకుంటుంది జ్యోత్స్న. ఇక మరోవైపు కాంచనా కోసం ఎదురు చూస్తూ ఉంటాడు శ్రీధర్. స్వప్న రాగానే నీతో ఒకటి చెప్తాను, కోపం తెచ్చుకోవద్దు అని చెప్తాడు. నాకు కోపం వస్తుందంటే చెప్పకు నాన్న అంటుంది స్వప్న. తండ్రినే ఎదిరించే అంత పెద్దదానివి అయ్యావా అంటూ లోపలికి వస్తుంది కాంచన. నాన్న, పెద్దమ్మ వస్తుందని నాతో ఎందుకు చెప్పనేలేదు అంటూ కాంచన దగ్గరికి వెళ్తుంది స్వప్న. అన్నయ్య వదిన కూడా వచ్చారా అని అడుగుతుంది. అన్నయ్య వదిన రాలేదు, కానీ అంతకంటే ముఖ్యమైన వాళ్లే వచ్చారని కాశీని లోపలికి పిలుస్తుంది కాంచన. ఇక కాశీ లోపలికి వస్తుంటే అక్కడే ఆగు కాశీ అని గట్టిగా అరుస్తుంది స్వప్న. నువ్వు లోపలికి రావడానికి వీల్లేదు అనేసరికి స్వప్న నేను చెప్పేది విను అంటూ లోపలికి వచ్చి మాట్లాడుతూ ఉంటాడు కాశీ. పెద్దమ్మ, ఈ మనిషి కారణంగా మనం ఎంత బాధపడ్డామో నేను ఇంకా మర్చిపోలేదు. నిలువెల్లా అహంకారంతో నిండిపోయిన ఇలాంటి పొగరుబోతులకి మల్లాంటి వాళ్ళు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది.
అన్నయ్య వదిన వచ్చారా అంటే అంతకంటే ముఖ్యమైన వాళ్ళు వచ్చారు అన్నావు, ఈ మనిషేనా అన్నయ్య వదిన కంటే గొప్పగా చూసేది అని అంటూ ఉంటే స్వప్న అని అంటూ ఉంటాడు కాశీ. వద్దు, నీ నోటి నుంచి నా పేరు రావడం కూడా నాకు ఇష్టం లేదు. ఒక మనిషి తాగుబోతైనా భరించొచ్చు, కానీ మోసగాడైతే భరించలేం అని స్వప్న అనేసరికి మావయ్య గారు నన్ను క్షమించారు కదా అని కాశీ అంటాడు. మా నాన్న మోసం చేసింది మా పెద్దమ్మని, అందుకని నాకు కోపం వచ్చింది, దూరం పెట్టాను. కానీ మా పెద్దమ్మ మా నాన్నకు మా నాన్నను దూరం పెట్టలేదు, మా ఇంటికి రావద్దని అనలేదు. వాళ్ళు భార్యాభర్తలుగా కలిసి ఉన్నారా, పిల్లల కోసం అమ్మా నాన్నలుగా కలిసి ఉన్నారా అన్నది తర్వాత విషయం. మొత్తానికి కలిసి కలిసే ఉన్నారు కదా. మా నాన్నకి మొదట్లో మా అమ్మ మీద ఉన్న ప్రేమ ఇప్పటికీ అలానే ఉంది, దాంట్లో ఏ మార్పు రాలేదు. నీ మీద నాకున్న ప్రేమ అలాగే ఉంది స్వప్న అని కాశీ కూడా అనేసరికి నువ్వు నన్ను చీకొట్టావు కాశీ అని గట్టిగా అరుస్తుంది స్వప్న. ఆ పని నువ్వు చేశావు అని కాశీ కూడా అనేసరికి తప్పు చేసింది నువ్వా నేనా అని స్వప్న గట్టిగా అరిచేసరికి ఇక కాంచన ఆపండ్రా ఆపండి, ఇద్దరూ కొట్టుకునేలా ఉన్నారు, ఇక్కడ మీరిద్దరే ఉన్నారనుకుంటున్నారా, మీతో పాటు మేము కూడా ఉన్నాం, మీ జీవితాలు మీ ఇష్టం అంటే ఎటైనా దూరంగా పోవాల్సింది, కానీ పోలేదు, పెళ్లి చేసుకున్న తరువాత ఇక్కడే ఉన్నారు, మాతోనే ఉన్నారు. ఓ పెద్ద చెట్టు విరిగి మన ఇంటి మీద పడిపోతే అలాగే వదిలేస్తామా? దానిని పక్కకు తీస్తాం, ఇంటిని మళ్ళీ బాగు చేసుకుంటాం, మళ్ళీ మునుపట్లాగానే బతుకుతాం. కొంతకాలం తర్వాత అసలు మన ఇంటి మీద చెట్టు విరిగిన సంగతే మర్చిపోతాం. జీవితం కూడా ఇంతే, విరిగిన చెట్టు లాంటిది. సమస్య కూడా కూలిపోయిన ఇల్లు లాంటిది. జీవితా జీవితం కూడా గతాన్ని మనం మార్చుకోవచ్చు, కానీ వర్తమానంలో మనం తీసుకున్న నిర్ణయం మన భవిష్యత్తు మార్చుతాయి. మనం తీసుకున్న నిర్ణయాలు సరైనవి కానప్పుడు మన వాళ్లే ఆ నిర్ణయాలని సరిచేయాలి అని కాంచన గట్టిగా చెప్పేటప్పటికీ నేను సరైన నిర్ణయమే తీసుకున్నాను పెద్దమ్మ అని అంటుంది స్వప్న. దాంతో శ్రీధర్ స్వప్న అని అడ్డుకుంటాడు. నన్ను మాట్లాడినివ్వు నానా, నా మాట వినరా? నేను కాశీతో కాపురం చేయలేను, నేను కాశీతో కలిసి ఉండలేను, నేను కాశీకి విడాకులు ఇస్తాను అని స్వప్న అనేసరికి ఇక అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇదే నా నా ఆఖరి మాట, మీ పెద్దలందరికీ దండం పెట్టి మరీ చెప్తున్నాను, నా నిర్ణయాన్ని గౌరవించండి, మా ఇద్దరికి విడాకులు ఇప్పించండి ప్లీజ్ అని కోపంగా స్వప్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు హాస్పిటల్ నుండి తిరిగి వెళ్తున్న కార్తీక్ దీపాలు రోడ్డు పక్కన కూర్చుని ఉంటారు. డాక్టర్ చెప్పిన మాటలు తలుచుకుని కార్తీక్ దీప బాధపడుతూ ఉంటారు. ఓవైపు కన్నతల్లి ఆరోగ్యం, మరోవైపు పుట్టబోయే బిడ్డ, ఇలా రెండు ప్రాణాల గురించి ఆలోచిస్తూ దీప కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. కార్తీక్ కూడా అత్తను కాపాడతానని ఇచ్చిన మాటలను తలుచుకుని కంట కన్నీరు పెడుతూ ఉంటాడు. సరిగ్గా అప్పుడే అక్కడికి దశరథ్ వస్తాడు. కార్తీక్, దీప ఇక్కడ ఏం చేస్తున్నారా అని దశరథ్ అడుగుతాడు. వెంటనే కార్తీక్ తన కంట వస్తున్న కన్నీరును తుడుచుకుని, ఏమీ లేదు మావయ్య, ప్లేస్ బాగుందని కూర్చున్నామని చెప్తాడు. ఎందుకు ఇలా ఉన్నారు? డాక్టర్ ఏమైనా చెప్పారా? దీప ఆరోగ్యం గురించి ఏమైనా సమస్య ఉందా అని ఆందోళనగా అడుగుతాడు దశరథ్. ఇక కార్తీక్ తడబడుతూ, లేదు మావయ్య, దీపని జాగ్రత్తగా చూసుకోమని చెప్పారు అని అంటాడు. ఇక దాంతో దశరథ్ ఆవేదనగా, దీపకు అమ్మా నాన్న ఉంటే ఈ సమయంలో దేవతలా చూసుకునేవారు. సుమిత్రకి ఆరోగ్యం బాగోలేక దీపను పుట్టింటికి తీసుకు తీసుకెళ్ళలేకపోతున్నాను. పోనీ నా దగ్గరే ఉంచుకుందామంటే అనారోగ్యంతో ఉన్న భార్యని చూసుకోవాలో కూతురులాంటి దీపను చూసుకోవాలో అర్థం కావడం లేదు అని అంటూ ఉంటాడు దశరథ. ఎందుకో దీపముఖంలో భయం కనిపిస్తుందని అంటాడు. దీప కడుపులోని బిడ్డ గురించి డాక్టర్ ఏదో చెప్పుంటారు. అసలే మేం బాధల్లో ఉన్నాం కదా, మాతో చెప్పలేక మీలో మీరే బాధపడుతున్నారని అంటాడు దశరథ్ నమ్మకంగా. దాంతో కార్తీక్, ఎంత ఖర్చైనా పర్లేదు, పుట్టబోయే బిడ్డకు ఏం కాకూడదు, నేను సుమిత్ర ఆ బిడ్డతో ఆడుకోవాలని ఎన్నో కలలు కంటున్నాం. ఆ గైనకాలజిస్ట్ పేరు చెప్పు, నేనే మాట్లాడతాను అని అంటాడు దశరథ. ఆ మాటలు వింటుంటే కార్తీక్ గుండె తరుక్కుపోతుంది. ఇక కార్తీక్కి దీప కడుపులో ఉన్న బిడ్డతో మాట్లాడిన మాటలన్నీ గుర్తు గుర్తుకొస్తూ ఉంటాయి. ఇక వాళ్ళ అమ్మ కాంచనతో మాట్లాడిన మాటలు కూడా గుర్తు తెచ్చుకుని చాలా బాధపడుతూ ఉంటాడు. అంతకుముందు మా చెల్లి నేను మా అమ్మ గురించి మాట్లాడుకునే వాళ్ళం, కానీ నువ్వు ప్రెగ్నెంట్ అయ్యాక మా చెల్లి నీ కడుపులో బిడ్డ గురించే ఎక్కువగా మాట్లాడుతుంది. నిజం చెప్పాలంటే నువ్వు నీ కడుపులో నా చెల్లి సంతోషాన్ని మోస్తున్నావు అంటాడు దశరథ. దీప నా కూతురు లాంటిది కాబట్టి పుట్టబోయే బిడ్డకు నేను తాతనవుతాను. బిడ్డ పుట్టాక తనని నా దగ్గరే ఉంచుకుంటాను. తాతగా నాకు ఆ హక్కు ఉంటుంది. నా చెల్లిని కూడా నా దగ్గరికే రమ్మంటాను. అప్పుడు నేను సుమిత్ర మా చెల్లి ఆనందం చూస్తాను అంటూ ఉంటాడు.